సిరివెళ్ల మండలం పచ్చర్ల గ్రామస్తుల ఆందోళన చేపట్టారు. చిరుత దాడిలో నిన్న పచ్చర్ల గ్రామానికి చెందిన మాజీ ఉప సర్పంచ్ మెహరుద్దీన్ బి మృతి చెందిన విషయము విదితమే. చిరుతపులి నుంచి గ్రామస్తులను కాపాడాలని అధికారులను గ్రామస్తులు వేడుకుంటున్నారు. తిరుపతిలో ఉన్న చిరుతపులిని పచ్చర్ల అడవిలో వదిలేశారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. గతంలో నలుగురు వ్యక్తులను గాయపరిచిందని గ్రామస్తులు తెలిపారు. అటవీ శాఖ అధికారులు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటవీ శాఖ మంత్రి అయిన పవన్ కళ్యాణ్ మరోసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా మమ్మల్ని కాపాడండి అంటూ గ్రామస్తులు వేడుకుంటున్నారు.
సార్, 3 నెలల నుంచి అన్నం లే, అడవిలో
అడవిలో మాకు చేను లేవు, భూమి లేవు తండ్రి. మేము ఎట్లా బతకాలో, పిల్లలు బతికించుకోవాలి తల్లి.
గారు కుతకట ఆయన అడవి శాఖ మంత్రి కదా, కొద్దిగా ఇట్లా ఫారెస్ట్ కొద్దిగా తీసుకొని కొద్దిగా అది మన అడవి పులి తెచ్చి ఇక్కడ తిరుపతిలో ఉంటే తెచ్చి ఇక్కడ గెలిచినారు. అది నలుగురిని ఆల్రెడీగా బరికింది. ఇప్పుడు లేడీస్ నిన్న రాత్రి నైట్ పగులు కొండ పోయింటే పుల్లలు కట్టి పుల్లలు తెచ్చుకుందామని ఓటర్ లేక పోయింటే ఆమెను పట్టుకొని ఇక్కడి వరకు ఇక్కడ మొత్తం తినేసింది, ఏం లేకుండా చేసింది. ఈ ఫారెస్ట్ వాళ్ళు కూడా ఏం పట్టించుకోవడం లేదు. ఏదో కెమెరాలు బిగిస్తున్నారు. ఆ కెమెరాలలో ఎప్పుడు పడుతుందో ఏం కథో బయటికి పోవాలని భయపడుతున్నాము. ఈ అడవి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు దయచేసి మాకు కొద్దిగా సాయం చేయమని కోరుతున్నాం. అడవి కూత మేము లేకుండా బ్యాంబు కూత తీసుకుపోని కూత ఒక కట్ట రెండు కట్టలు అడవిలో తీసుకుపోని కూత ఈ ఫారెస్ట్ వాళ్ళు పట్టుకోవడం ఎక్కువైంది మాకు. మేము కడుపుకు తినని కూత ఏం లేదు మాకు ఆహారము. అది కోరుతున్నాం పవన్ కళ్యాణ్ గారి గురించి.